నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ముఖ్యంగా భగవద్గీతలో చెప్పింది ఏంటి, అసలు భగవద్గీత అంటే ఏంటంటే పరమాత్మ తత్వం యొక్క మాట, భగవంత్ భగవాన్ మాట. ఎట్లా మాట? ఉపనిషత్తులు ఉన్నాయి, ఉపనిషత్తుల సారం అంతా గ్రహించిన తర్వాత నాలుగు వేదాలు అయినాయి. నాలుగు వేదాల విషయాలు, తర్వాత వేదాంగాలు, తర్వాత పురాణాలు, ఇవన్నీ కూడా వేదవ్యాసుడు మహాభగవానుడు ఆయన పేరు మీదుగానే రచించబడ్డాయి. అంటే అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ఇవి కొన్ని వేల సంవత్సరాల నుంచి step by step step by step develop అవుతూ వస్తున్నాయి. శృతులు అన్నారు. శృతులు అంటే అపరుషేయాలు. ఋషులు స్వచ్ఛమైనటువంటి మనసుతోటి గ్రహించి వాళ్ళు మంత్రాల రూపంలో రాసిపెట్టినప్పుడు వాటిని సంస్కృతము మొత్తం మీద డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. దానికి పేరైతే భగవ వ్యాస భగవానుడి పేర్లు ఎక్కువ ఉన్నాయి. తర్వాత రాసిన పేర్లు వచ్చి శంకరాచార్య గారి పేరు ఎక్కువ రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఏమో భగవంతుడి దగ్గర వాళ్ళొక్కళ్ళే రాశారో, తర్వాత వాళ్ళ శిష్యులు కూడా అదే పేర్ల మీద కంటిన్యూ చేశారో మనకి తెలియదు. అల్టిమేట్ ఏంటి ఇక్కడ, ఎవరు చెప్పినా సరే ఇప్పుడు ఏ పుస్తకం చదువుకున్నా, అంటే పుస్తకం అంటే ఇప్పుడు భగవద్ ఇప్పుడు ఈ భగవద్గీత వచ్చేసేసి వ్యాసుడు నాలుగు వేదాలు మొత్తం ఉపనిషత్తుల సారాంశం అంతా క్రోడీకరించి ఒక చిన్న స్మృతి గ్రంథం రాశారు. అంటే పద్దెనిమిది చాప్టర్స్ తోటి. స్మృతి గ్రంథం అంటే శృతికి స్మృతికి తేడా ఏంది? శృతి అంటే డైరెక్ట్గా రిసీవ్ చేసుకున్నది. స్మృతి ఏంటి? తను అర్థం చేసుకుని అవగాహన చేసుకుంది మనబోటి వాళ్ళందరికీ ఆయన పాపం రాసి పెట్టాడు. ఇందులో ఈ బుక్ యొక్క స్టాండ్ పాయింట్ ఏంటి అంటే, ఏ బుక్ మనం చదువుకున్నా డెఫినేషన్ పార్ట్లోనే మనకి ఇస్తారు, డెఫినేషన్స్ ఇస్తారు. ఆ తర్వాత మధ్యలో సబ్జెక్ట్ ఉంటుంది, లాస్ట్లో ఎండింగ్ ఉంటుంది, ముందు అంటే కన్క్లూజన్ ఉంటుంది. ముందు బిగినింగ్లో ఏం చెప్పదలుచుకున్నారో ఒక మా మాట నాలుగైదు మాటల్లో రాసి చెప్తారు. ఈ బుక్ స్టాండ్ పాయింట్ ఏంది? ఈ బుక్ అని కాదు, ఉపనిషత్తుల స్టాండ్ పాయింట్ ఏంటి? వేదాల్లో అన్ని రకాలు చెప్పారంటే ఏంటి? ఎవరు వాళ్ళు చారువాకుడు దగ్గర నుంచి, చారువాకుడు అంటే ఏంటి? దేవుడు లేడు, ఏం లేదు, శరీరం తప్ప ఇంకొకటి లేదు అని చెప్పినవాడు చారువాకుడు. యోగులు ఏమన్నారు? యోగులు వచ్చేసి ఇప్పుడు కపిలుడు ఉన్నాడు, ఈశ్వరుడు అంతా లేదు, ఒకటే పురుషుడు అని అంటే అంటే ఉత్తమ పురుష అనే పదాన్ని ఆయన వాడి చెప్పాడు. ఆ తర్వాత పతంజలి చెప్పింది ఏంటి? ఆల్రెడీ సమాధి స్థితికి వెళ్ళడమే కైవల్యమే లాస్ట్ అని ఆయన చెప్పాడు. అంటే ఏంటి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సిద్ధాంతాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చినారు. కాకపోతే ఉపనిషత్తులే ఎండ్. ఉపనిషత్తులు ఎండ్ అంటే ఏంది? దాన్నే వేదాంతం అన్నారు. వేదాంతం అంటే ఏంటి? ఈవెన్ జ్ఞానం కూడా ఎండ్ అయ్యే స్థితి వేదాంతం. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామంటే ఏంటి? మన మనసు ఉంది, మన నోరుంది, మన ప్రాణశక్తి ఉంది, మన శరీరం ద్వారా వ్యక్తం అవుతున్నాయి. ఋషులు కూడా ఏంటి, కాకపోతే ఏంటంటే వాళ్ళకి మనకంటే కొంచెం స్వచ్ఛమైన మనసు, ఎక్కువ కోరికలు లేకుండా నిస్వార్థమైంది లే ఉంది కాబట్టి వాళ్ళ అనుభవానికి తెచ్చుకున్నది వాళ్ళు రాసి పెట్టారు. ఇందులో అల్టిమేట్ ఏంటి? ఉపనిషత్తుల్లో ఉన్నదంతా ఒకటే ఒక పరమాత్మతత్వం. ఆ పరమాత్మతత్వం ప్రకృతి రూపంగా రకరకాలుగా వ్యక్తమైంది. ఇప్పుడు ఇది ఉన్నది అనేటువంటి విషయం ఎవరికి తెలుస్తోంది? సత్ అని అంటే ఉండడం అనేటువంటిది ఉంది, ఆ తెలియడం అనేది మనకు తెలుస్తుంది, అంటే తెలియడం అనేది మనకి తెలుస్తుంది అన్నారు. అందుకని ఆ తెలియడాన్ని ఏమన్నాము? చివరికి అనుభవం అని కూడా అనుకోవచ్చు. అందుకని జ్ఞానము, కర్మ. కర్మ అంటే ఏంటి? అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ అంతే కదా. చే చేసేవాడున్నాడు, చేస్తున్నవాడున్నాడు, ఫలితం ఆశించినట్టు ఉన్నాడు. ఈ ఈ స్థితి దాటిపోవడమే ఎప్పుడైతే ఆ స్థితి దాటిపోతామో అప్పుడు భగవతత్వానికి చేరుకుంటాము, అది నువ్వేనని చెప్పి చెప్పాడు. దాటిపోవాలంటే ఎట్లా మరి? కర్మ వల్ల నీకేమొస్తుంది? కర్మ వల్ల ఏమన్నా ఫలితం వస్తుందని చెప్పాడా? కర్మ వల్ల ఏం ఫలితం వస్తుందని ఏం చెప్పలే. నీ నువ్వు నీ ఐడెంటిటీ ఎప్పుడైతే పోతుందో, నేను చేస్తున్నాననే భావం ఎప్పుడైతే లేదో, నీ మనస్సు నిశ్చలమవుతుంది, నీ ప్రాణశక్తి బాగా పెరుగుతుంది. అప్పుడు నువ్వేంది, నువ్వు చేసే ప్రతి పని నీ కోసం నువ్వు చెయ్యవు కాబట్టి భగవతత్వ పనిగా జరిగిపోతుంది అనేది ఆబ్జెక్ట్. అంటే ఇది కర్మ వల్ల ఏమొస్తుంది? మనసు నిశ్చలం అవుతుంది, ఎస్పెషల్లీ నిష్కామ కర్మ వల్ల. అట్లాగే పూజ వల్ల ఏమొస్తుంది? ఒకే విషయం మీద నిలబడి పూజ చేస్తాము. అది యోగం అంటే ఏంటి? బుద్ధి డెవలప్ చేసుకోవటం, అంతకంటే ఇంకేం లేదు. యోగం అంటే కలయిక. ఎక్కడ కలయిక? ఈ బుద్ధిని తీసుకెళ్ళి పరమాత్మ తత్వంలో కలపటం అనమాట. ఎట్లా కలుపుతాము? కలపడం అంటే ఏదన్నా దానికి చెయ్యాలా అంటే ఏంటి? ఈ చెయ్యడం అంటే ఎవరు చేయాలి? జీవత్వంలో ఉన్నవాళ్ళు మాత్రమే చెయ్యడం అనేది జరగాలి, జరుగుతుంది. నేనే జీవత్వం కాదు, నా తర్వాత జరుగుతున్నదంతా పరమాత్మ తత్వమే. నాకు ఏ కోరికలు లేనటువంటి స్థితి వస్తున్నప్పుడు కొంచెం కొంచెం జ్ఞానస్థితికి వస్తున్నట్లు లెక్క అనమాట. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఆయన ఫస్ట్ చాప్టర్లో ఏం చెప్పాడు? అర్జునుడి విషాద యోగం అన్నాడు. అసలు సమస్య ఏంటి? ఐడెంటిటీ సమస్య. ఆ ఐడెంటిటీ అంటే ఏంటి? నాది అనేటువంటి అహంకారం, నేను తప్ప ఇంకొకటి లేదు, నేనే చేస్తున్నా, నాను నాకు వీళ్ళంతా కావాలి, నా వాళ్ళు అనేటువంటి మమకారం. మనిషి సమస్యల్లో అదే అహంకారం. మమకారం ఎవరిది? జీవుడిది. పరమాత్మ తత్వానికి ఏమైనా అహంకారం మమకారం ఏమైనా ఉందా? ఇంత సృష్టి జరిగింది, మరి ఎలా జరిగిందో ఆయనకి పేరు లేదు, ఊరు లేదు, అంతే కదా. అంటే ఏంటి, జరగ జరుపుకుంటూ అయితే పోతుంది. కాకపోతే ఏం చెప్తాడు, నాకన్నీ తెలుసయ్యా, నేను ఒక మాయను పట్టుకొని ఇదంతా చేస్తున్నాను, అవసరమైనప్పుడు నేను రావడం జరుగుతుంది అన్నట్టుగా. అంటే ఏంటి, మనకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చున్నాడు అనమాట. అంటే ధర్మం మనం పాటించుకుంటూ ఉన్నప్పుడు పరమాత్మతత్వం మనతోనే ఉంది, ఏం ప్రా సమస్య లేదు అని. దాని సెకండ్ చాప్టర్లో ఏం చెప్పాడు? సాంఖ్యయోగం చెప్పాడు. సాంఖ్యం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి చెప్పాడు. జ్ఞానం అంటే ఏంటి, జరుగుతున్నదంతా ఒకటే తత్వం తప్ప ఇంకొకటి లేదు. కర్మ నేనే చేస్తున్నాను నాదే అనుకుంటే దానికి సంబంధించినటువంటి పాప పుణ్యాలు నువ్వు పెడతావు, అందుకే వాటి గురించి నువ్వు టెన్షన్ పడక్కర్లేదు. ప్రకృతిలో మార్పులు ఎలా జరుగుతున్నాయో ఇవన్నీ జరుగుకుంటూ పోతాయి. You are also part and part of ప్రకృతి, అంతే కదా. శరీరం అనేది ప్రకృతే కదా. అందుకని నువ్వు చేసే ప్రతి పని కూడా పరమాత్మ తత్వం అని కనుక నువ్వు చేయగలిగినప్పుడు నువ్వు ఏ పని చేసినా నీకు తప్పులేదు. ఎందుకు తప్పులేదు? దాని గురించి నువ్వు ఫలితం ఆశించకుండా ఉంటే, ఫలితం ఆశించకుండా ఉండే స్థితిలో మనం ఉన్నామా? ఇంకా జీవత్వంలో కనుక ఉన్నప్పుడు నీకు ఇచ్చినటువంటి ధర్మాల్ని నువ్వు నిర్వర్తించు, అది కర్తవ్యం అని కర్మయోగం పూర్తి చేసి ఇప్పుడు నాలుగోది ఏం చేస్తున్నాము, జ్ఞాన కర్మ సన్యాస యోగం చదువుకుంటున్నాం. ఇక్కడ కూడా ఏం చెప్పాడు అంటే ఎట్లా అంటే ఏది నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, అంటే అసలు కర్మ అంటే ఏంటి, అకర్మ అంటే ఏంటి, వికర్మ అంటే ఏంటి అని. నేను అది చెప్పుకొని అర్థం చేసుకునేంత టైం లేదు, అయినా సరే ఈరోజు కంటిన్యూ చేద్దాం. ఆయన ఏం చెప్పాడు, నువ్వు చెప్తానయ్యా అసలు కర్మ అంటే ఏంటో నీకు అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అర్జున, జాగ్రత్తగా విను, దాన్ని బట్టి నువ్వు ఏది సత్యమో ఏది సత్యం కాదో గ్రహించుకొని దాని ప్రకారం నువ్వు ఫాలో చెయ్యి అని చెప్తూ ఇప్పుడు ఈరోజు ఏం మాట్లాడుకుంటున్నాము, కర్మ అంటే ఏంటి, అకర్మ అంటే ఏంటి, ఈ కర్మ అకర్మ అనేటువంటిది చాలా సెన్సిటివ్ ఇష్యూ, దీన్ని మహామహా వాళ్ళు వాళ్ళు కూడా దీన్ని సరిగా అర్థం చేసుకోలేదు అని అంటాడు. అంతే కదా. ఎట్లా అర్థం చేసుకోలేదంటాడు? నేను చేసి నేను అన్ని పనులు చేశానండి, ఇంకా నాదంతా అయిపోయింది, హ్యాపీగా నేను రిటైర్ అయిపోతున్నాను అంటాడు. అంటే ఏంటి, దేనికి వస్తున్నాడు? కర్మలో నుంచి విముక్తి అయ్యి నేను అకర్మకు చేరుకుంటున్నాను అన్న భావానికి వస్తారు. మరి అది నిజంగా ఆ రిటైర్ అయిపోయి నేను లేదంటే విసుగు పుట్టేస్తుంది, ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేనండి, నేను పోతున్నాను అని కొంతమంది అంటారు. మరి ఇవన్నీ కర్మలా అకర్మలా వికర్మలా ఏంటి అసలు ఆ భావాలు ఏంది అని కింద చెప్తున్నాడు, విందాం. కర్మతత్వమును తెలుసుకునుము, అట్లే అకర్మ స్వరూపమును కూడా ఎరుగవలెను. వికర్మ లక్షణాలను కూడా తెలుసుకునుట చాలా అవసరము. ఏలనన కర్మతత్వం అతి నిగూఢమైంది. అసలు కర్మ అంటే ఏంటి? కర్మ అంటే ఏంటి ఏంటి అంటే కర్తృత్వ భావాన్ని పెట్టుకోవటాన్ని కర్మ అంటారు, అంతే కదా. నేను ఇదిగో ఈ పుస్తకం పెట్టుకొని నేను చెబుతున్నాను అనేది కర్మ. ఏమొస్తుంది దానివల్ల? నాకు పుణ్యం వస్తుంది, అంటే లాభం వస్తుంది అనేటువంటి భావంతో ఉన్నామనుకోండి, అది ఏంటి అంటే ఈ కర్మ కంటిన్యూషన్ అయిపోతూ ఉన్నది వికర్మ. తర్వాత అకర్మ అంటే ఏంటి? ఏ పని చేస్తున్నా నేనేం చేయటం లేదు, అంత పరమాత్మ భావమే జరుగుతున్నది అనే భావం అకర్మ. అంటే పని జరుగుతుంది కానీ పని చేసేవాడు ఉండడు. ఎంతసేపటికి చెప్పినా భగవద్గీత కానివ్వండి, ఏ ఆధ్యాత్మిక గ్రంథమైనా తీసుకోండి, రెండో రెండు విషయాలు, ఒకటి జ్ఞానము, ఒకటి అనుభవం. జ్ఞానం ఎక్కడున్నది? మన లోపల ఉన్నది. ఏ పని కోసం మనం పనిచేస్తున్నాము అనేది జ్ఞానం, దానికి వస్తున్నటువంటి ఫలితం వచ్చి అనుభవం. అంటే ఏంటి? అనుభవం మనకు అవసరం లేదు అనుకున్నాం అనుకోండి, పని జరుగుతుంది, అనుభవం అక్క అనుభవం ఉంటుంది. అనుభవించేవాడు లేకపోయినప్పుడు మాత్రమే ఏ ఇబ్బంది ఉండదు అంటాడు. ఇప్పుడు మన సంగతి ఏంటి? కర్త, నేను చెప్తున్నాను కర్త, దాని లా ఫలితం రాబోతుంది, కర్త పని జరుగుతుంది, కర్మ ఫలితం వస్తుంది, లాభం అంటే పుణ్యం పాపం అనమాట. అంటే ఏంటి కర్మ అంటే ఏంటి? కర్తృత్వ భావన ఉండడము, కర్త పని చేసేవాడు ఉండడము కర్మ కిందకు వస్తారు. తర్వాత ఈ విషయం ఇంకొంచెం ఇంకొక పాయింట్ మీద మాట్లాడుకుందాం. అసలు నిజం చెప్పాలంటే మాటల కంటే అంటే శబ్దాల కంటే అర్థం గ్రహించడం ఉత్తమం. స సపోజ్ శబ్దాలు జరుగుతున్నాయి, వీటన్నిటికంటే కూడా నిశ్శబ్దం అనేది, మౌనం అనేది అత్యుత్తమమైంది. ఎందుకు మౌనం నిశ్శబ్దం అత్యుత్తమైంది? పరమాత్మతత్వం అనేది నిశ్చలమైంది, అంతే కదా. ఒక చేస్తున్నట్టు మనకు తెలియదు, చేసింది తెలియదు, చెయ్యబోతున్నది తెలియదు, ఏమీ తెలియదు. కాకపోతే ఒక ఎనర్జీ లెవెల్ అయితే అక్కడ ఉన్నది. ఈ ఎనర్జీ లెవెల్ ప్రాసెస్ అవ్వడానికి ఒక మాయను పట్టుకొని, అంటే ఒక ఒక ప్రకృతిని పట్టుకొని ప్రాసెస్ జరుగుతుంది అన్నారు. అంటే ఏంటి? ప్రకృతిని మీరు కూడా ఎప్పుడైనా మనం అబ్జర్వ్ చేస్తే కూడా నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉంటుంది. ఇప్పుడు కొండలకి వెళ్ళి ఎక్కడన్నా చెట్లు చూస్తే నిజం చెప్పాలంటే ఆ నిశ్శబ్దం చూస్తే మనకు భయం వేస్తుంది. అంటే చాలా ప్రశా ప్రశాంతత అనే పదం కంటే కూడా చాలా అంటే గంభీరంగా నిశ్చయంగా అలా ఉంటుంది.
అట్లా ఉండేది పరమాత్మతత్వం. అంటే ఏంటి? ఏ శబ్దాలు ఉండకుండా నిశ్చలంగా ఉండేది. అటువంటి స్థితి మనకున్నదనుకో, మన మనసుకు ఎట్లాంటి మన ఏ ఆలోచన లేని స్థితి ఉందనుకో, దాన్ని నిర్వికల్పం అన్నారు. అంతే కదా. ఒక బిందువు అంటుంటారు కదా, ఆ బిందువు నుంచి బోలెడు బిందువులు వ్యక్తం అవుతున్నాయి అంటే అర్థం ఏంటి? ఆ నిశ్చలమైనటువంటి పరమాత్మ తత్వం, నిశ్శబ్దంగా ఉన్నటువంటి తత్వం, ఏ ఆలోచన లేని తత్వం. గమ్మును కూర్చున్న వాళ్ళని కూర్చొని ఉంటామా? ఉండవు. ఏదో ఒకటి ఎవరో ఏదో అడుగుతారో, లేకపోతే పాపం వాళ్ళకి ఏదైనా నేను టీ పెట్టిస్తే బాగుంటుందో అని ఒక సంకల్పం వస్తుంది. సంకల్పం అంటే ఏంటి? మళ్ళీ ఏదన్నా పని చేయడానికి కావలసినటువంటి ఆలోచన. వెళతాము, వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది ఆ సంకల్పం వల్ల? పోతాము, గిన్నె తీస్తాము, టీ పొడి, పాలు, ఇదంతా ఈ జరిగే కార్యక్రమం అంతా ఏంటి? వికల్పం. అంటే సంకల్పం పెట్టాం కాబట్టి వికల్పం జరిగింది. మళ్ళీ ఈ వికల్పం అయిపోయిన తర్వాత పని పూర్తయిపోయింది అనుకోండి, మళ్ళీ మనం ఏ స్థితిలో ఉంటాము? మళ్ళీ నిశ్చలమైన స్థితిలో ఉంటాం, మళ్ళీ నిర్వికల్ప స్థితిలో ఉంటాం. అందుకని ఆధ్యాత్మికంగా సాధనలో కూడా ఏం చెప్తారు? పరమాత్మతత్వం అంటే ఏం లేదు, ఆలోచన నుంచి ఆలోచనలో నుంచి ఉండేటువంటి మధ్య అయినటువంటి స్థితి ఉంటుంది నిశ్శబ్దం, ఆ స్థితే పరమాత్మతత్వం. మరి ఆ స్థితి మనం ఇరవై నాలుగు గంటలు ఉండగలిగితే అప్పుడు ఎలా ఉండగలుగుతాము? మనకి ఏ సంకల్పాలు లేకుండా ఉండగలుగుతాం. మళ్ళీ భగవద్గీతలో ఏం చెప్తున్నాడు? నీకేం సంకల్పాలు లేవు కరెక్టే, నువ్వు బద్ధకంగా కూర్చొని ఉంటావా అంటున్నాడు. మళ్ళీ కూర్చోమని అన అనడలే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ శరీరం ఉన్నంత కాలం పని జరగాలంటే చెయ్యాలంటున్నాడు. కానీ ఇక్కడ ఇక్కడ విషయం ఏంటి? చెయ్యడము జరగడము చిన్న స్లైట్ డిఫరెన్స్ ఉంది. చెయ్యడము అంటే ఇదిగో ఈమె వచ్చేసింది, ఈమె మనసు వచ్చేసింది, ఈమె బ్రహ్మాండంగా చదివింది, బ్రహ్మాండంగా చెప్పుకుంది, బ్రహ్మాండంగా ఫలితం వచ్చింది అనేది మళ్ళీ కర్త, కర్మ, క్రియ, ఫలం ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ చెయ్యటం లేదు ఏది కూడా, జరగడం అంతే. అంటే స్పాంటేనియస్గా ఎప్పుడైతే ఏదైనా జరుగుతుందో ఏం ఆశించకుండా అది భగవత్తత్వం. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆలోచనకి ఆలోచనకి గ్యాప్ పెంచుకోవాలి. మనం ఆలోచనను ఆపలేము. శరీరం ఉన్నంతకాలం, ఈ ఉపాధి ఉన్నంతకాలం తింటాము, పనులు చేయాల్సిందే, మనకు కావాల్సినవి నిర్వర్తించాల్సిందే. కాకపోతే ఏంటి, ఆలోచనకు ఆలోచన గ్యాప్ పెట్టుకున్న తర్వాత ఆలోచన కూడా కొద్దో గొప్ప తగ్గి మనం ఏ పని చేయదలుచుకున్నామో, మన ద్వారా ఏ పని జరగాల జరుగుతుందో భగవంతుడి దయవల్ల ఆలోచన యాక్షన్లోకి వస్తుందన్నమాట. అల్టిమేట్ ఏంది చెప్పింది? పరమాత్మతత్వం అంటే నిశ్శబ్దం. కాకపోతే మరి కర్మ ఎందుకు? నిష్కామ కర్మ చేసి ఫలితం ఆశించకుండా చేసి చెయ్యకపోతే నీకు నిశ్చల స్థితి రాదు కదా. మనం చేసే కర్మ కేవలం ఎందుకు? మన మనస్సు నిష్కామ కర్మంగా కావటానికి, ఎప్పుడూ నిశ్చలంగా కావడానికి. నిశ్చలం వస్తే సత్యమేదో అసత్యమేదో తెలుస్తుంది. ఒక్కసారి మనం ఏ ఫలితం మనం ఆశించకుండా చేద్దామని కూర్చుంటే ఇంకా మనకు సంకల్పాలు కూడా ఎందుకు వస్తాయి? వచ్చినప్పుడు ఆ సంకల్పానికి వెళ్ళిపోతాం, లేదంటే మనలో మనం కూర్చొని ఉంటాం. అది ఆధ్యాత్మిక స్థితి అంటాడు. అంటే సంకల్పం, వికల్పం ఈ రెండు అయిపోయిన తర్వాత ఉండేది నిర్వికల్పం. అసలు ఈ రెండు మొదలు కాకుండా ఉండేది కూడా నిర్వికల్పమే. అది పరిస్థితి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దానికి అనుగుణంగానే కర్మ, వికర్మ, అకర్మ అంటున్నాడు. కర్మ అంటే ఏంటి? నేను చేయాలి, నేను చేయాలి, ఫలితం వస్తుంది, ఫలితం వస్తుందని పరిగెత్తడం కర్మ.
ఆ కర్మకు అనుగుణంగా ఏమొస్తాయి? నంబర్ ఆఫ్ థాట్స్ వస్తాయి. సబ్ ఫ్రీక్వెంట్గా వస్తూనే ఉంటాయి కదా. ఒక పని చేద్దామంటే పనితో ఆగదు కదా. ఇప్పుడు ఏదో చెప్తాలి అంటే మళ్ళీ చదువుకోవాలి, వినాలి, ఆ తర్వాత నువ్వు కుదురుగా కూర్చోవాలి, కొద్ది గొప్ప ఒక అరగంట పది నిమిషాలన్నీ మనం ఏదో ఫ్రెష్గా ఉండాలి, ఇవన్నీ వస్తాయి కదా. అది కర్మ. అంటే కాకపోతే ఏంది, ఈ కర్మ భగవతత్వంలో అవుతోంది, ఫలితంతో ఏం సంబంధం లేదు అనే ప్రాసెస్ ఉన్నప్పుడు టెన్షన్ లేదు. ఇది సరిగా చెప్పడం జరిగిందా, సరిగా చెప్పలేదా అనేటువంటి భావం లేదుగా. దీనికి వాళ్ళు ఇదిగోనమ్మా నీకు ఈ జీతం ఏమో తీసి పారేస్తామని మన అనేవాళ్ళు ఎవరు లేరుగా. ఎందుకు చెప్పుకుంటున్నాము? కేవలం ఏదో పరమాత్మతత్వ భావం ఎక్స్ప్రెస్ చేసుకుంటే బాగుంటుందనే ఆలోచన వచ్చినట్టు చెప్పటం జరగకపోవచ్చు. కానీ ఇది కూడా మనం దీన్ని గట్టిగా పట్టుకున్నామంటే ఇది కూడా బంధమే. అంటే ఏంటి అంటే ఈ కర్మ నేను చెయ్యాలి చెయ్యాలి అంటే బంధమే. ఒకవేళ చేసినా పర్వాలేదు, టైం ఉంది, లే ఒకవేళ చేయాల్సిన అవసరం లేదు, రేపు టైం లేదు, ఓకే. అంటే ఏంటి, కర్మకి వికర్మకి ఇబ్బంది లేకుండా కనుక ఉండగలిగినటువంటి స్థితి వచ్చినప్పుడు, నేను చేయటం లేదు పరమాత్మతత్వం పని అవుతోంది అనేటువంటి భావం వచ్చినప్పుడు అకర్మ. ఎంతసేపు చెప్పిన భగవద్గీత స్టాండ్ పాయింట్ ఏంటి? కర్మ ఎందుకు చేస్తాము? సంకల్పాలు ఎక్కడి నుంచి వస్తాయి? మన కోరికల్లో నుంచి వస్తాయి. కోరికలు ఎక్కడున్నాయి? మన జ్ఞాపకాల్లో ఉన్నాయి. జ్ఞాపకం అంటే ఏంటి? మనం నేనే అనేటువంటి ఒక భావనలో ఉన్నాయి. దానికి అనుగుణంగా ఆలోచన వస్తుంది. ఆలోచన కనుక పని చేస్తాం, పనికి అనుగుణంగా ఫలి చేస్తాం, ఫలితం వస్తుంది. అందుకని రేపు నెక్స్ట్ ఏం పని రాబోతుందో మనకు తెలియదు. అందుకని ఏ పని వచ్చినా ఏ పని రా రాకపోయినా నాదేమి సంబంధం లేదు, అంతా భగవతత్వ భావమే అన్నప్పుడు ఏమైపోతుంది? మన ఆలోచనల వరవడి ఆగిపోతుంది. అంతే కదా. మనం సొంతంగా ఏదైనా చేద్దాం అన్నప్పుడు ఒకదానికి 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 ఒకటానికి ఆలోచించుకుంటూ పోవాలి, అంతే కదా. ఇప్పుడు భగవంతుడా నువ్వే చూసుకుంటున్నావు అని అనుకోని థాట్ కూర్చున్నాం అనుకో, దానికి సబ్సిక్వెంట్గా థాట్స్ ఏమున్నాయి? ఏమి లేవు. అంటే అకర్మ అంటే ఏంటి? పని జరుగుతుంది కానీ మనం చెయ్యము అనేటువంటి భావంలో ఉండగలడం కలగడం అకర్మ అన్నట్టు నాకు అర్థమైంది. సంకల్పమే లేకపోతే వికల్పం లేదు, వికల్పం లేకపోతే చేసే కార్యక్రమమే లేదు. అలాగే కర్మే లేకపోతే వికల్ప వికర్మ లేదు, ఉండేదంతా అప్పుడు అకర్మ కిందకే ఉంటుంది. అదనమాట ఇక్కడ నాకు అర్థమైంది. నెక్స్ట్ ఏం చెప్తున్నాడు? కర్మ యందు అకర్మను, ఇక్కడ ఏం చెప్తాడు? కర్మతత్వాన్ని తెలుసుకున్న వలన అట్లే అకర్మ స్వరూపాన్ని కూడా ఎరగవలను, వికర్మ లక్షణాలను కూడా తెలుసుకున్నట చాలా అవసరం. ఏలనన కర్త తత్వం అతి నిగూ కర్మతత్వం అతి నిగూఢమైనది. ఓకే, కర్మ యందు అకర్మను, అకర్మ యందు కర్మను దర్శించువాడు మానవుల్లో బుద్ధిశాలి. అతడు యోగి మరియు సమస్త కర్మలు చేయువాడు. నార్మల్గా మనం ఏంటి, కర్మలో కర్మ కర్మ ఎందు అకర్మను అంటాడు. మనం ఏంటి, కర్మ ఎందు కర్మను గుర్తిస్తాం, అంతే కదా. నేను ఈ పని చేశాను అంటే నాకు ఫలితం రావాలి అని అనే పద్ధతిలో ఉంటాం. యోగి అనేవాడు ఏం చేస్తాడట, కర్మ కర్మలోనేమో అకర్మ చేస్తాడు, అకర్మలో కర్మ జరుగుతుంది అంటాడు. ఎట్లా? కర్మలో అకర్మ చేయడం ఏంటి అంటే చేసే ప్రతి పని కూడా నాది కాదు అనేటువంటి భావంతో ఎప్పుడైతే చేసుకుంటూ పోతాడో తన ద్వారా జరిగేదంతా కూడా అకర్మ, అంతే కదా.
అంతే. ఎంత ఫ్రీక్వెన్సీ ఆఫ్ థాట్స్ ఉండనియండి, కంటిన్యూషన్ ఉండనియండి, ఒక పని ఆయనకు అప్పచెప్పిన తర్వాత జరగాలి, ఇదిగో ఇది భగవతత్వ ప్రాసెస్లో ఈ పని జరగాలి అన్న తర్వాత ఆ కర్మ జరుపుకుంటూ పోతుంది. కానీ చేసే టైంలో ఎప్పుడు కూడా నా ద్వారా అవుతుంది, నేనున్నాను, నేనే చేస్తున్నాను అనేటువంటి మాట పొరపాటున కూడా రాదు, జరుగుతూనే ఉంటుంది అనమాట. ఏం జరుగుతూ ఉంటుంది? అకర్మ జరుగుతుంటుంది, కర్మ జరగదు. కానీ చేస్తున్నది ఏంటి? యాక్చువల్గా జరుగుతున్నది కర్మ, అది యోగితత్వం. తర్వాత ఇంకోటి ఏం చేస్తాడు? అకర్మలో కర్మ జరుగుతుంది అంటాడు. అకర్మలో కర్మ ఎట్లా జరుగుతుంది? అకర్మలో అంటే ఇప్పుడు భగవంతుడికి సంబంధించిన ఆలోచన వచ్చి కూర్చున్నాడు అనుకోండి, అది అకర్మేగా. కానీ ఆ నిశ్శబ్దంగా ఉన్నాడు అక్కడ, కానీ కర్మ జరుగుతుంది అంతే కదా. అంటే కర్మను ఆపేయమని చెప్పలే, అంటే ఆ కర్మ తనను అంటకుండా చేసుకునే పని అంటాడనమాట. అంటే ఇప్పుడు కర్మ కంటిన్యూషన్ కనుక ఉందంటే వికర్ వికర్మ. ఇప్పుడు ఇప్పుడు ఈయన యోగి చేసే పనికేంటి? ఇక్కడ వికర్మ లేదు, కర్మ జరుగుతుందని ఒక ఆలోచన ఇచ్చాడు, కూర్చుంటాడు, చేసుకుంటూ పోతుంటాడు. నేను చేస్తున్నాను, నాకు ఈ ఫలితం వస్తుందని అది ఇది ఏమనడు, అట్లా జరుగుతుంది. మళ్ళీ అకర్మలో కర్మలో ఎట్లుంటాడు? ఇప్పుడు భగవంతుడు ధ్యానం చేశాడు అనుకోండి, అక్కడ జరుగుతుంది కర్మే అంతే కదా. ఇప్పుడు ధ్యానం చేసినా, పూజ చేసినా, యోగం చేసినా, బుద్ధిని ఉపయోగించి ఒక ఏదైనా ఆలోచన చేసి ఒక పుస్తకం రాసినా అది కర్మే. కానీ భగవంతుడి కర్మ ఎప్పుడైతే అయిపోయిందో అది అకర్మ అయిపోయింది. అంటే కర్మ తను చేస్తున్నాడు కానీ అది అకర్మగానే ఉంది. యాక్చువల్గా కర్మ చేస్తున్నాడు, అది అకర్మగానే ఉంది. అల్టిమేట్ ఏంటి? తను ఏ ఫలితం ఆశించకుండా తన ద్వారా ఏ పని జరుగుతున్నా ఆ ఫలితానితోటి తనకేం సంబంధం లేదు, నిశ్చలంగా ఉండి చేస్తాడు. పరమాత్మతత్వ భాగం భావం అన్నప్పుడు దాని గురించి ఏం బెంగపడ్డు. లేదు మధ్యలో ఎవరన్నా ఇదిగోనయ్యా ఈ పని జరుగుతున్నది, ఇది ఇక్కడ ఆపాల్సిన అవసరం ఉంది అని అనుకున్నారనుకో, ఓకే నమస్తే, పరమాత్మ తత్వంలో ఆగాలనే ఉంది కావాలి, ఆగిపోతుంది. అదేంటి సగం చేశాను కదా, ఇంత పెట్టుబడి పెట్టాను కదా, దీన్ని ఎక్కడ నేను మానేసి కూర్చుంటాను, లేదు ఇది జరగాల్సిందే అనేటువంటి తన సొంత ఆలోచన ఏం పెట్టడు. అంటే ఏంటి, జరుగుతున్నది ఏదైనా మనం మధ్యలో కూర్చుని ఉన్నాము, మన ద్వారా జరుగుతుంది అన్నప్పుడు ఆపై ఆపేస్తారు. అంటే ఏంటి, అట్లా మామూలు మనం అట్లా ఆపలేము. ఒక కర్మను పట్టుకున్నామంటే విపరీతమైన ప్రేమ కర్మ మీద, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఆలోచన వచ్చిందనుకోండి, క్లెన్లీనెస్ is డెఫినెట్గా డివినిటీ, ఎవరు కాదనరు. కానీ అది అదేమంటారు, దాని అబ్సెషన్ అయిపోయింది అనుకోండి, ఎవరన్నా తీసుకొచ్చి చిన్న పుల్లు అక్కడ పెట్టినా తట్టుకోలేరు. అంటే ఏంటి, కర్మకు అతుక్కొని పోయినారన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఉండాల్సిందే, చెయ్యాల్సిందే, తినాల్సిందే, అన్నీ చేయాల్సిందే. ఆ కర్మకి కర్మలాభాలకి అతుక్కోకుండా నిశ్చలంగా చెయ్యమంటాడు. ఇప్పుడు మనం వింటుంటాం కదా రిలాక్స్ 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 అంటే ఎక్కడ మనసు మీద రిలాక్సేషన్, శరీరానికి రిలాక్సేషన్ ఏం లేదు. మనసు ఎప్పుడైతే రిలాక్సింగ్ ఉంటుందో చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఓకే చేయమన్నారు ఓకే, చెయ్యొద్దన్నారు ఓకే, రెండింటి మీద వ్యామోహం ఉండదన్నమాట. అంటే వ్యామోహం లేని స్థితి ఎవరిది? భగవత్తత్వ స్థితి. ఆ స్థితిలో ఉండమనడమే చెప్తున్న విషయం, అంతకంటే ఇంకేం లేదు. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు, ఎవరి కర్మలన్నీయును శాస్త్ర సమ్మతములై కామసంకల్ప వర్జితములై జరుగును, అట్లే ఎవని కర్మలన్నీయు జ్ఞానాగ్నిచే భస్మమగును, అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడని అనరు.
అందరూ. అంటే ఏంటి ఇప్పుడు మళ్ళీ సరే ఇంకొక ప్రశ్న వేస్తారు, మరి అసలు పనే చేయక్కర్లేదన్నారమ్మా, మరి మనం వండుకోవద్దా తీసుకోవద్దా అంటారు. వాటన్నిటినీ నిత్య కర్మలు అన్నారు. ఇప్పుడు పొద్దున్నే లేస్తాము, ధ్యానం చేసుకోవటం అలవాటైపోయినా దేవుడికి దండం పెట్టుకోవటం అలవాటైంది అనుకోండి, దానివల్ల మనకు వచ్చే పుణ్యం ఏం లేదు, కానీ చేసుకుంటూ పోతాము. అట్లాగే మనము మన దగ్గర మనుషులు ఉంటారు, వాళ్ళకి కావాల్సినవి మనం చేసి పెడతామనుకోండి, అందులో కూడా మనకు వచ్చే పుణ్యం ఏం లేదు, అది నిత్య కర్మలు అంటారు, అది మనం చేయాల్సిన కర్మలు, దానివల్ల మనకు లాభ నష్టాలు ఏమి ఉండదు. కాకపోతే ఏముంటాడు, ఒకవేళ మనం చేయాల్సిన కర్మ కనుక మన ద్వారా జరగకపోతే మనకి రిగ్రెట్ ఉంటుంది. అంటే కావాలని మనం చెయ్యకపోతే, ఏందిలే మనం చేసేది కాదు కదా అని లోపల మనం ఒకటి పెట్టుకుని మనం నిర్వర్తించుకున్నా వాళ్ళు చూసుకుంటున్నారు కదా, మంది బాధ్యత కదా అని మనం తప్పించుకున్నాం అనుకోండి, దానివల్ల ఏమవుతుంది, పుణ్యం సంగతి తీసి పక్కన పెట్టేస్తే దానివల్ల నష్టం జరుగుతుంది అంటాడు. అంటే ఏంటి, చెయ్యాల్సిన కర్మ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సింది. ఆ చేసిన కర్మ వల్ల నాకేమన్నా వస్తుందా, నీకేం రాదు, భగవతత్వ పని జరిగిపోతుంది. పొరపాటున నువ్వు జీవుడు పోయి ఆ పని చేయలేదా, దానికి సంబంధించిన ఎఫెక్ట్ వస్తుంది అంటాడు. అంటే అల్టిమేట్ ఏం లేదు, ఈ శరీరం ఉన్నంతకాలం మనం చేయాల్సిన పనులు మన ద్వారా హండ్రెడ్ పర్సెంట్ జరుపుకుంటూ వెళ్ళాల్సిందే. కాకపోతే దానికి ఎక్స్పీరియన్సర్గా నేనే చేశాను, డోయర్గా నేనే చేశాను, నోయర్గా నాకే తెలిసింది అనేటువంటి ఆ మూడు స్థితులు చూసేసి అనుభవం ఉంటుంది, కానీ అనుభవించేవాడు ఉండడు. చెయ్యడం ఉంటుంది, చేసేవాడు ఉండడు. మెడిటేషన్ ఉంటుంది, మెడిటేషన్ చేసేవాడు ఉండడు. అలాగే చదువుకుంటున్నాను, చదువుకుంటున్న వాళ్ళు ఉండడు, కానీ చదువు జరుగుతుంది, చదువు జరగాలి కదా అంటే అదనమాట. అంటే ఏంది, అకర్మ వికర్మ, అకర్మ వికర్మ కర్మ అంటే అర్థం అది. అంటే ఎంతసేపటికి వీళ్ళ స్టాండ్ పాయింట్ ఏంది, నేను చేస్తున్నాను అనేటువంటి భావంలో నుంచి కనుక బయట బయటకు వచ్చేస్తే మనం హ్యాపీగా ఉంటామని ఇక్కడ చెప్పింది ఎక్కడ భగవంతుడి గురించి ఏం చెప్పటల్లా, మన జీవత్వాన్ని గురించే చెప్తున్నారు. మన సంగతి మనం వెనక్కి చూసుకోండి, బాగా ఆఫీసులో తెగ పని చేస్తున్నాము, ఛీ ఈ దరిద్రం కేవలం డబ్బు అవసరమైందని చేస్తున్నాను కాబట్టి నాకేం కర్మ, అసలు ఈ డబ్బు అవసరం లేకపోతే నేను చచ్చినా చెయ్యను అనుకుంటారు. మీరు ఎంతోమంది నోట్లోంచి, మన ఆడవాళ్ళ నోట్లో నుంచి, అందరి నోట్లలో నుంచి వినే ఉంటారు. రిటైర్ అయిపోయిన తర్వాత పిచ్చెక్కిపోతుంది, అయ్యో పనే లేదే పనే లేదని బాధపడతారు. మరి అప్పుడు నువ్వు రెస్ట్ తీసుకుందాం అనుకున్నావు కదా, మరి ఎట్లా నువ్వు రెస్ట్ తీసుకోవాలని ప్లాన్ చేయాలి కదా. అంటే అర్థం ఏంటి, ఈ బుద్ధి మన ఇట్లా నాటకాలు ఆడిస్తూ ఉందన్నమాట మన మనస్సు. ఇప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటి, కర్మ అనేది అసలు ఎప్పుడు మనకి టెన్షన్ కాదు. ఆ కర్మ సరిగా చేయలేకపోతామే అంటే కౌశలం లేకపోతామే టెన్షన్ వస్తుంది. లేదు ఆ కర్మని గట్టిగా అంటుకొని ఉంటామే అప్పుడు టెన్షన్ వస్తుంది. అది మన ద్వారా జరుగుతుందిలే అని మనం ఒక మనకు థాట్ ఇచ్చేసేసి ఆ భగవంతుడి పేరుతో చెప్పుకొని కనుక మనం చేసుకుంటూ పోతాం కాకపోతే మనకి ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. అది చూద్దాం రేపు ఏమి ఉండాలో. రేపు ఇరవయో తేదీ రే ఇరవయో ఒక శ్లోకం ఉంటుంది, అది రేపు కంటిన్యూ చేద్దాం. టైం అయిపోయింది. నమస్తే.